కూడా తోడ్పాటుగా ఉండడాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రాత్రికాల సమయంలో మనము నిజముగా ఏమై ఉన్నాము అనేది ఆ థంబ్నెయిల్లో చూస్తే ఒకసారి గమనించండి. ఆ పిక్చర్ ఒకసారి గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా? పిక్చర్ చూసారా? ఎడారి లొకేషన్ అనేది పెట్టాం ఆ థంబ్నెయిల్లో. ఎడారిలో ఎక్కడో దూరంగా ఒక చిన్న ఇల్లులాగా లేదా మందిరంలాగా కనబడుతూ ఉంది. దానికి ముందుగా సంకెళ్ళు అనగా చైన్లు, పెద్ద పెద్ద బలమైన లావుగా ఉన్నటువంటి చైన్ అనేది లింకు కనబడుతూ ఉంది. అవి తెంపబడి కనబడుతూ ఉంది. చూడండి, అంటే ఎడారి లాంటి జీవితాలను దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎడారి జీవితాలలో అలా బానిసలుగా నువ్వు మునిగిలిపోతే, అలా బానిస సంఖ్యల చేత నువ్వు బంధించబడుతుంటే, ఇదిగో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు ఆయన వైపు చూడు, నీకు దగ్గరగా ఉన్న నీ దేవుని యొక్క ఆ సన్నిధి వైపు చూడు, సంఘం వైపు చూడు, అప్పుడు నిశ్చయముగా నీవు కట్ నీకు కట్టబడిన ఆ సంఖ్యలు తెగిపోయి ఊడిపోయి, ఇదిగో ఆ ఎడారిలో ఎలాగైతే పడిపోయాయో రెండు ముక్కలైపోయి, అలాగ నిన్ను పట్టి పీడిస్తున్న ఆ సమస్యను యేసునామములో రెండు ముక్కలుగా చీలిపోయి దేవుడు వాటిని తెంపివేసి మనిషి సంచారము లేని చోట వాటిని పారవేయునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో మనం ఎలా ఉన్నామనేది ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకనంటే ఈ రాత్రికాల సమయంలో దేవాదేవుడు మనకిస్తున్న గొప్ప అవకాశం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏంటిది అవకాశము అని అంటే నమ్మకంగా ఉండడమే. నమ్మకంగా నీవు నిజాయితీగా నమ్మకంగా ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు నీకంటూ ఒక గొప్ప భాగ్యాన్ని ఇస్తున్నాడు, ఇస్తున్నాడు, ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇచ్చాడంతే. నీవు నమ్మకంగా ఉంటే, నీవు యథార్థతగా ఉంటే, నీవు నీ జీవితాన్ని నీకు మాత్రమే కాదు అనేకులకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా మార్చుకుంటున్నట్లయితే, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకే నాకే వాగ్దానం. ఆ ఎండిపోయిన ఎడారి లాంటి జీవితాల్లో ఎలాగైతే సంఖ్యలు తెంపివేశాడో అలా నీ జీవితాన్ని కూడా సుగమం సుగమం చేయడానికి, నీ మార్గాన్ని సరళం చేయడానికి, ఆ ఎడారి ప్రాంతంలో నుంచి లేదా ఆ ఎడారి మార్గంలో నుంచి నీకు సరళమైన మార్గంలో నిన్ను నిలబెట్టి ఆ